సమంత తండ్రి ఇకలేరు అనే వార్త తెలిసి ఎంతో ఎమోషనల్గా ఇప్పుడే అక్కడికి చేరుకున్నారట రామ్ చరణ్ ఉపాసన గారు. ఇప్పుడు ఈ విషయం కాస్త ఎంతో వైరల్గా మారుతుంది. స్టార్ హీరోయిన్ సమంత తండ్రి మరణంతో ఎంతో ఆవేదనకి గురవుతున్నారు ప్రతి ఒక్కరూ. అయితే సమంతకి అలాగే మరి రామ్ చరణ్ ఉపాసనకి ఎలాంటి ఫ్రెండ్షిప్ ఉందో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. మరి ఏ విషయాన్నైనా సరే సమంత మన ఉపాసనతో షేర్ చేసుకుంటారు. అయితే వారిద్దరు బెస్ట్ ఫ్రెండ్స్ అని కూడా చెప్పాలి. మరి సమంత తండ్రి ఇక లేరు అనే వార్త తెలిసి ప్రతి ఒక్కరూ ఎంతో ఆవేదనకి గురవుతున్నారు. మరి ఈ విషయం తెలిసి హుటాహుటిగా ఇప్పుడే అక్కడికి చేరుకున్నారు ఉపాసన రామ్ చరణ్ గారు. ప్రస్తుతం ఏదేమైనప్పటికీ తండ్రి ఇక లేరు అని తలుచుకోవడానికే ఎంతో భయంకరంగా ఉంది అంటూ కన్నీరు మున్నీరవుతున్నారు సమంత. సమంతని ఎంతో అల్లారు ముద్దుగా పెంచుకునేవారు తన తండ్రి. తన తండ్రి తనకి ఎంతో భరోసా ఇచ్చేవారని, ప్రతి షూటింగ్లో తనకి ఎంతో అండగా ఉండేటోడంటూ కూడా ఎన్నోసార్లు ఇంటర్వ్యూలో తెలియజేశారు సమంత. అలాంటి తండ్రి ఇక లేరు అని తెలిసి తట్టుకోలేకపోతున్నాను అంటూ కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు సమంత. ప్రస్తుతం సమంత తండ్రి ఇక లేరు అనే వార్త తెలిసి ఒక్కొక్కరిగా అక్కడికి చేరుకుంటూ ఎంతో ఎమోషనల్ అవుతున్నారు. ఇందుకు సంబంధించిన విషయాలు ఇప్పుడు సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారుతున్నాయి. ఏదేమైనప్పటికీ సమంత తండ్రి ఆత్మకి శాంతి చేకూరాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. మరి తను చాలా రోజుల నుంచి అనారోగ్యంతో బాధపడుతుండటంతో తనకి నిన్న సడన్గా హార్ట్ అటాక్ రావడంతో మరణించారు అంటూ కూడా వార్తలు వినిపిస్తున్నాయి.